తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ పార్టీని మన నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన నారా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవానికి మమ్మల్ని అందరినీ పిలుపునిచ్చేందుకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మన నంద్యాల మంత్రివర్యులు, న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సార్ గారు మరియు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజన్న గారు మరియు నంద్యాల యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజన్న గారి ఆశీస్సులతో ఈరోజు పంతొమ్మిదో వార్డులో బసవతారక నగరు మరియు పొన్నాపురం గ్రామం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ వార్డులో నాయకులు, కార్యకర్తల కృషి చాలా ఉంది. ఆ కృషిని మా ఫారూక్ సార్ గారు గుర్తించి ఈరోజు వాళ్ళ ఆశీస్సులతో ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మంత్రి ఫారూక్ సార్ గారికి మా బసవతారక నగరు మరియు పొన్నాపురం గ్రామ ప్రజలు ఎప్పటి నుంచో చిరకాల కోరిక. ఎందుకంటే ఈ బసవతారక నగరు మన ఫారూక్ సార్ గారే వాళ్ళ చేతుల మీదుగా ఈ బసవతారక నగర్ను ఇవ్వడం జరిగింది. ఆ పొద్దు ఇక్కడికి రానిక దావ కూడా రోడ్డు కూడా లేని పరిస్థితిలో వాళ్ళు కలిసి స్కూల్ దగ్గర వాళ్ళ సొంత స్థలాలు ఇచ్చి ఇక్కడికి మాకు దావ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేతుల మీదుగానే మా బసవతారక నగర్ పొన్నాపురం గ్రామ ప్రజలందరి కోరిక, మా బసవతారక నగర్ ఎంట్రన్స్లో ఒక ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు సార్. మీరు మా యొక్క ఈ యొక్క కోరికను తీర్చి మమ్మల్ని, మా గ్రామస్తులను, మా బసవతారక నగర్ అందరినీ మీరు ఆనందింపజేస్తారని చెప్పేసి ఈ మీడియా సమావేశంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా పంతొమ్మిదో వార్డు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ఏర్పాటు చేసి కూడు గుడ్డ ఏర్పాటు చేసి అందరికీ పేదలకు ఎంతో సహాయాన్ని అందించిన స్వర్గీయ నందమూరి తారక రామారావును ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి అని అందరినీ కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.